ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యాం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్వోద్భూతం యథా నిద్రయా యత్సాక్షాత్కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ. ఇదం శ్రీ దక్షిణామూర్తయే నమః. మాఘపురాణంలో మూడవ రోజు. ఈ మూడవ రోజున సౌరాష్ట్రం అంటే మన భారతదేశంలో ఇప్పుడు చెప్పబడుతున్నటువంటి గుజరాత్. ఈ సౌరాష్ట్రంలో సుదేహుడు అనేటువంటి ఒక గురువుగారు, వేదశాస్త్రాలు చదువుకున్నటువంటి గురువుగారు ఉండేవారు. అతని దగ్గర చాలామంది శిష్యులు ఉండేవారు. మంత్రాలు నేర్చుకుంటూ గురుగా గురువుగారికి ఉపచారాలు చేస్తూ చక్కటి శిష్యులు ఒక నలభై మంది పైగా ఉండేవారు. ఒకానొకనాడు ఒక పిల్లవాడిని పిలిపించి దేవుడు పూజ చేసుకోవడానికి పుష్పాలు, హోమం చేసుకోవడానికి సమిధలు, ఫలాలు తీసుకురా అని చెప్పి ఒక శిష్యుడికి సుదేహుడు ఆజ్ఞాపిస్తాడు. అంతలా గురువుగారు చెప్పినటువంటి విధంగానే అడవికి వెళ్దామని చెప్పి బయలుదేరుతూ ఉంటే ఆ గురువుగారి కుమార్తె నేను కూడా వస్తాను అని చెప్పి ఈ పిల్లవాడితో ప్రయాణం సిద్ధపడుతూ ఉంటే అతను వారిస్తాడు, వద్దు, అడవిలో ఉంటాము, అడవికి వెళ్తున్నాం కాబట్టి ఆడపిల్లలు రావడం మంచిది కాదు అని చెప్పి చెప్పగా, కానీ అతను అతనితో గొడవపడి మరీ ఆ యొక్క అరణ్యానికి అమ్మాయి వెళ్ళిందిట ఆ శిష్యుడితో. అక్కడ అంతా ఎలా ఉంది అంటే పుష్పాలతో నిండి ఉన్నటువంటి సరస్సులు, సుగంధ పరిమళాలు, పండ్లు, అనేక రకాలైనటువంటి పుష్పాలు, చెరువు చుట్టూ కూడా అల్లుకొని ఉన్న పచ్చటి తీగ ఎలా ఉంది అంటే మనస్సు సుందరంగా ప్రశాంతంగా ఉండడానికి కావలసినటువంటి వాతావరణ వాతావరణం మొత్తం కూడాను ఆ చెరువు చుట్టూ కూడా అల్లుకొని ఉన్నది. పైగా ఆ పుష్పాల్లోంచి సుగంధ పరిమళాలు చక్కగా వెదజల్లుతూ ఉన్నాయి. ఇది చూసినటువంటి ఆ అమ్మాయి గురువుగారు కుమార్తె ఏం చేసింది, అరే అడవికి వచ్చాం, వాతావరణం ఇంత సుందరంగా ఉంది, ఇంత దివ్య పరిమళ శోభితమై ఉన్నది, మనస్సు ప్రశాంతంగా ఉన్నది, నేను వయసులో ఉన్నాను, మంచి అందంగా ఉన్నాను, అలానే నాతో ఉన్నటువంటి మా నాన్నగారి శిష్యుడు అతను వయసులో ఉన్నాడు. ఇలాంటి సమయంలో ఇద్దరం కూడా కలిసి ఉండడం మంచిది, బాగుంటుంది కదా అని చెప్పి తన మనస్సులోని కోరిక అతనితో చెప్పింది. అతను, నువ్వు నా గురువుగారి కూతురివి, నాకు సోదరి సమానురాలు, ఇలాంటి తప్పు బ్రహ్మహత్యాపాతకం హరిహర అని చెప్పు అని చెప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అతనితో గొడవ పడింది. నువ్వు కనుక ఇప్పుడు నాతో నేను చెప్పినట్లు కనుక ఉండకపోతే ఈ చెవులలో దూకి ఆత్మహత్య చేసుకుంటాను అని చెప్పి బెదిరించింది. అంతటా అలా ఆ అమ్మాయి చేసుకుంటే ఈ వెళ్ళినటువంటి శిష్యుడి మీద అనేక రకాలైనటువంటి అభాండాలు పడేటువంటి అవకాశం ఉంటుంది కదా. అమ్మాయి ఒక్కతే వెళ్ళింది, అడవికి వెళ్ళింది. ఎవరితో వెళ్ళింది? ఈ శిష్యుడితో వెళ్ళింది. అమ్మాయి తిరిగి వెనక్కి రాకపోతే అభాండం మొత్తం కూడా ఆయన మీద పడుతుంది. కాబట్టి బలవంతాన ఆమెతో కలసడ కలవడానికి ఒప్పుకున్నాడు ఆ యొక్క శిష్యుడు. అలా కొంతకాలం జరిగిన తర్వాత ఒక ఈ అమ్మాయికి ఒక కాశ్మీర్ బ్రాహ్మణుడితో వివాహం జరిగింది. కొంతకాలం గడుస్తూ ఉన్నది. అంతటా ఈ అమ్మాయి వివాహం చేసుకున్నటువంటి అతనికి, అంటే ఈ సుదేహుడు గారి అల్లుడు గారికి చెప్పలేని రోగం, అది దానికి మందు కనబట్టలేదు, ఆ రోగానికి పేరు కూడా కనిపెట్టడానికి అవకాశం లేని స్థితిలో ఏదో చెప్పలేనటువంటి ఒక రోగము అతన్ని వాటిల్లి చుట్టుముట్టి బాగా బాధిస్తూ ఉన్నది. ఈ సమయంలో ఒక మహర్షి ఈ సుదేవుడు గారింటికి భిక్షాటనకే వచ్చారు. అంతటా ఆ సుదేహుడు అతన్ని పిలిచి ఆహ్వానించి కూర్చోబెట్టి దానం చేస్తూ ఉంటే, నువ్వు మనస్ఫూర్తిగా దానం చేయట్లేదు, నీ మనస్సులో ఏదో బాధ ఉంది, అదేదో చెబితే నెరవేరుస్తాను అని చెప్పి చెబుతూ ఉంటే, అంతలా సుదేహుడు, ఓ స్వామి, నా అల్లుడు గారికి ఏదో విచిత్రమైనటువంటి ఒక అనారోగ్యం వచ్చింది, దాని పేరు తెలియట్లేదు, దానికి మందు ఔషధం కూడా తెలియట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటే, అంతటా ఈ యొక్క వచ్చిన మునీశ్వరుడు ఒక్కసారి దివ్య దృష్టితో చూశాడు. ఓ సుదేహ, నీ కుమార్తె పూర్వజన్మలో ఒక రాజుగారి కుమార్తె, అతనిని ఒక రా యువరాజుకిచ్చి వివాహం చేస్తే ఈమెకున్నటువంటి కామకేళి తరంగితమైనటువంటి కోరికలతో ఈమె మనస్సంతా కూడా నిండిపోయి ఉన్నది. కాబట్టి పలువురు పురుషులతో సంబంధాలు పెట్టుకొని ఆ సంబంధాలకు అడ్డుగా వచ్చినటువంటి భర్తను కూడా సంహరించింది, చంపేయించేసింది. కాబట్టి ఈ జన్మలో మరలా ఆమె కోరిక తీరక మీ శిష్యుడితో రమించింది. ఆమె చేసిన పాపాల వల్లనే ఆమె భర్త అనారోగ్యం పాలైపోయాడు అని చెప్పి చెప్పగా, అది విన్న ఆ బ్రాహ్మణుడు చాలా బా బాధపడ్డాడు. అరే, నా కుమార్తె ప్రవర్తన ఎలా ఉంది అని చెప్పి ఆలోచిస్తూనే మరలా అడిగారు, అయ్యా, దీనికి ఉపచారం అంటూ ఏమీ లేదా?
విరుగుడంటే ఏమీ లేదా? ఏదైనా ఉంటే మాకు వివరించండి అని చెప్పి ప్రార్థిస్తూ అడిగారుట సుదేవుడు. అంతలా మునీశ్వరుడు, ఓ రా ఓ సుదేహ, నీ కుమార్తె ఎలాంటిదైనా, ఎలాంటి ఆలోచనలు కలిగినదైనా పూర్వకాలంలో తమ స్నేహితుల ప్రభావంతో బలవంతంతో మాఘమాసంలో నదీ స్నానం చేసి ఇసుకలో గౌరీదేవికి బలవంతంగా పూజ చేసింది. కాబట్టి ఆ గౌరీదేవి అనుగ్రహం, మాఘస్నాన అనుగ్రహం చేత మీ అల్లుడు గారికి రోగం మాత్రమే వచ్చింది, ప్రాణాపాయ పరిస్థితిలో కాదు అని చెప్పి చెప్పగా, మరి ఈ బాధలన్నీ కూడా ఎలా తీరిపోవాలి అని చెప్పి అడుగుతూ ఉంటే అందులో ఆ మునీశ్వరుడు చెబుతున్నాడు, ఇది పుష్యమాసం, రాబోయేది మాఘమాసం. మీ అమ్మాయితో మాఘమాసం నెల రోజులు కూడా నిష్ఠగా నియమంతో మాఘమాస వ్రతం చేయించండి, తప్పనిసరిగా మీరు అనుకున్నట్టుగా అన్నీ జరుగుతాయి, మంచి జరుగుతాయని చెప్పి చెప్పగా, అంతలో మాఘమాసం రాగానే ఆ కుమార్తెతో మాఘమాస వ్రతాన్ని నియమనిష్టలతో ఆ యొక్క సుదేవుడు చేయించాడు. ఆ ఫలితం వల్ల ఆమె యొక్క భర్త అనారోగ్యం నుంచి బయటకు వచ్చి ఆరోగ్యవంతుడై బ్రతుకున్నంతకాలం కూడా సకల సుఖాలు అనుభవిస్తూ అంతమున స్వర్గలోక ప్రాప్తి పొందారుట ఈ భార్యాభర్తలిద్దరూ కూడాను. ఇన్ స్కాందపురాణే రేవాఖండే magha puranam తృతీయోధ్యాయ సమాప్త. లోకా సమస్తా సుఖినో భవంతు. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.